ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ వద్ద బుధవారం వరద గంట గంటకు పెరిగింది. ఆనకట్ట వద్ద 13.6 అడుగుల మేర వరద ప్రవహిస్తోంది. 13.75 అడుగులకు నీటి మట్టం చేరితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు. 12,60,000 క్యూసెక్కులు సముద్రంలోకి వదులుతున్నారు. ప్రమాదకర వరదలతో రాజమహేంద్రవరం ఎగువ, దిగువ ప్రాంతాల్లో కష్టాలు రెట్టింపయ్యాయి. ఘాట్లలోకి సందర్శకులు, భక్తులు రాకుండా బారికేడ్లు అడ్డుపెట్టారు. కొవ్వూరు గోష్పాద క్షేత్రం వద్ద వరద తీవ్రంగా ఉంది. స్నానఘాట్ పూర్తిగా మునిగింది. భక్తులు గోదావరి వైపు వెళ్లకుండా పోలీసులు పహారా కాస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గౌతమి, వశిష్ఠ, వైనతేయ నదీపాయలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గౌతమి గోదావరి తీరం రావులపాలెం, కొత్తపేట, కపిలేశ్వరపురం, అయినవిల్లి, ముమ్మిడివరం, ఐపోలవరం, తాళ్లరేవు మండలాల్లోని లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరింది. అయినవిల్లి మండలం ఎదురుబీడెం కాజ్వే నీట మునగడంతో పడవల్లోనే లంకవాసులు ప్రయాణిస్తున్నారు. ముమ్మిడివరం మండలంలో గురజాపు లంకను వరద నీరు ముంచేసింది. లంక ఆఫ్ ఠాణే లంక, కూనా లంకలు జలమయమయ్యాయి. పి గన్నవరం ఆక్విడెక్ట్ వద్ద వైనతేయ గోదావరి ఉగ్రరూపం దాల్చింది. మండలంలో జి పెదపూడిలంక, ఊడిమూడిలంక, అరిగెలవారిపేట, బూరుగుల్లంక ప్రజలు మరబోట్లలోనే వెళుతున్నారు. శివాయిలంకలోకి వరద నీరు చేరింది. పశ్చిమ గోదావరి పరిధిలోని కనకాయలంక, అయోధ్యలంక, అనగార్లంక వాసులు పడవల్లోనే పి గన్నవరం వైపు వస్తున్నారు. రాజోలు నియోజకవర్గంలో అప్పనపల్లి కాజువే నీట మునిగింది. బాలబాలాజీ ఆలయానికి వెళ్లే భక్తులతో పాటు 3 లంక గ్రామాల ప్రజలు కొర్లగుంట మీదుగా ఇరుకైన రహదారిలో తీవ్ర ఇబ్బందులు పడుతూ ప్రయాణం సాగిస్తున్నారు. బోడసకుర్రు పల్లెపాలెం జలదిగ్బంధంలో చిక్కుకుంది.